నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. నిన్నటి వీడియోలో కామెంట్ బాక్స్ ఆగిపోయింది కదండి. అయితే పినిహాస్ ఏడ్చాడు కదండి, ఆ వాయిస్ బాగుంది కదా అని నేను వాయిస్ ఉంచేసాను అనమాట. ఆ వాయిస్ ఉంచేయడంలో కామెంట్ బాక్స్ యూట్యూబ్ ఆపేసిందండి. స్వాతిని హాస్పిటల్ తీసుకెళ్లారు కదా, అయితే టెస్టులు చేయించేసి తీసుకొచ్చేసారండి. రేపు టెస్టులు వచ్చాక రమ్మన్నారంట. గవర్నమెంట్ హాస్పిటల్కే పంపిస్తాను, సరే అక్కడికే వెళ్ళండి అమ్మా అని చెప్పాను. అలా ఆయన ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తారు కానండి, నాకు ఎందుకో గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళమని చెప్తాను. సరే ఇంకా తీసుకొచ్చి మళ్ళీ బయటికి తీసుకెళ్ళాడండి పిల్లల్ని. తీసుకెళ్ళి చాక్లెట్లు ఇప్పించి తీసుకొచ్చారు. పినిహాస్ చూడండి, వాళ్ళ నాన్న వదిలి రానంటున్నాడు ఆడు. ఆడు చాలా పేచి అండి. ఇంటికి వచ్చాడు కానీ చాలా అల్లరి చేసేస్తున్నాడు. నడుస్తున్నాడు కదండి ఈ మధ్య, నడుతుంటే చాలా చాలా అల్లరి చేసేసి ఇల్లంతా చాలా పాడు చేసేస్తున్నాడండి. చెప్పిన మాట అస్సలు వింటలేదు. వాళ్ళ తాతను కుదురుగా కూర్చోనేవాడు, నన్ను కుదురుగా కూర్చోనేవాడు. అయితే ఇదిగోండి ఇంకా ఆడనేమో అలాగే వాళ్ళ నాన్న తీసుకెళ్తే ఝాన్సీ తీసుకొచ్చి ఈ చిన్నోడిని ఇచ్చేసిందండి. ఇంకొకరి తర్వాత ఒకళ్ళని ఎత్తుకోవడమే నా పని. ఇంకా ఇంకా నేనేం చేయకపోయినా ఇవాళ డ్యూటీ మటుకు ఎత్తుకోవడమేనండి. ఇంక బయట కూర్చున్నాను. ఇంకా ఆ పిల్లకేమో డిస్టర్బెన్స్గా ఉంటుంది. బుల్కి పాపం వాళ్ళ అమ్మ ఏమో బయటికి వెళ్ళిందండి. కొద్దిగా అన్నం పెడితే కూర్చొని తింటున్నాడు ఆడు అక్కడ. సరే ఇంకా అమ్మ అక్కని హాస్టల్లో దించడానికి వెళ్ళిందిరా, కూర్చో వచ్చేదాకా అంటే ఇంకా కూర్చున్నాడండి మన ఇంటికాడ. సరే ఇంక వీళ్ళేమో పిల్లలేమో ఆడుతున్నారు. ఈలోపు కానిస్టేబుల్ గారు మిస్సెస్ వచ్చారండి. నేను కూడా చాలా రోజుల నుంచి బయటికి వెళ్ళట్లేదు. అదే నల్గొండ నుంచి వచ్చాక కొంచెం నాకు కూడా ఈ యూట్యూబ్ చేయడంలో కొద్దిగా వాళ్ళతోటి వీళ్ళతోటి జనాలతోటి <laughs> మాట్లాడడమే తగ్గిపోయిందండి. ఇదేదో ఫుల్ టైం జాబ్లా ఉంటుందండి నిజంగా. చాలామంది చాలా కష్టపడతారు వీడియోలు చేయాలంటే. ఏదో సులువు అనుకుంటాం కానండి, చాలా కష్టమేనండి, సులువు కాదు. అయితే ఇంకా ఇంకోండి అవ్వ వచ్చేసింది, వెళ్తుంది. బుల్కీగాడు ఉన్నాడా ఆంటీ అంటే ఉన్నాడమ్మా, వెళ్ళి ఇంటికాడ ఉన్నాడంటే ఇంక సరే తనేమో వెళ్తుంది. ఈ లోపేమో సత్య వచ్చిందండి. అంటే కాసేపు కూర్చోవడానికి మన ఇంటికి నీళ్ళు వేసుకుంది కదా, కొద్దిగా అటు ఇటు తిరుగుతుంది అనమాట. కాసేపు ఏదో సరదాగా పిల్లలతోటి కాసేపు కూర్చొని మాట్లాడడానికి వస్తుంది. మీరే కనపట్టలేదు నాకు.
మీరే మీ మాట ఏం పడితే బాగాలేదండి, బాగోవడం లేదు, రావడం లేదు.
పడతాయి.
నేను తీసుకోలేదు, తీయడం రా తీయలేక నొప్పులు వచ్చి బాగోక.
మరి మరి ఏం చేస్తాం?
ఆ నాగలక్ష్మి తీయమంటే రావంది.
ఏంటి తాటిపండా?
ఒకసారి రెండు మూడు రెండు మూడు పడినప్పుడు కొంచెం చూడండి.
ఆహా, తాటి తాటి పండ్లు పడడం స్టార్ట్ అయినట్టున్నాయి.
కాయ పడ్డా.
ఇంకా ఇంకా కాదమ్మా, బాగా సీజన్ వచ్చాక ఇద్దరు
మళ్ళీ
బాగా సీజన్ వచ్చాక నాలుగైదు అయితే కొంచెం అవుతుంది.
బాగుంటుందండి. అంటే అంత బాగానే చేస్తామేంటి, తీసి ఓపిక లేకండి.
మనకి పడితే తీసిస్తానులేండి.
అదే తాజాగా పడ్డది కదా, బాగుంది. ఉన్నాయి.
అవునంట, ఒకటి నలగవండి,
ఆ, ఆ, మేము చెప్తాం కదా.
అవి డూప్లికేట్ అండి బాబు, నలగలేని నలగవు అసలు.
బాగోవు. అవును. చిన్నది బాగుంటుందండి, ముద్ద వస్తుంది, నూరితే ముద్ద వస్తుంది.
నలు నూరితే కమ్మగా వాసన వస్తుందండి.
ఇప్పుడు ఫంక్షన్లో వేస్తున్నారు ఏంటండి గసగసాలు, ఈ జీడిపప్పు గుండ గుండ వేస్తున్నారు.
వేయట్లేదు కదా జీడిపప్పు గుండానే నువ్వులు గుండా.
పొడిగుండలా ఉంటుంది.
నువ్వుల పొడి అది వేస్తే బాగుంటుందండి బిర్యానీకి.
అది రుచి వచ్చేస్తుందండి.
అయ్యా,
నువ్వులు బా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి వేసాను బిర్యానీకి నువ్వుల పొడి, నువ్వుపప్పు ముద్ద వేసి పచ్చిది బాగుందండి, బాగా వస్తుందండి.
మధ్యతరగతి వాళ్ళ మాటలు ఇలాగే ఉంటాయండి. అంటే మధ్యతరగతి కన్నా తక్కువ అనుకుంటాను నేనైతే. ఎందుకంటే గసగసాల రేటు ఎక్కువైతే కొనలేము, టమాటాల రేటు ఎక్కువైతే కొనలేము, ఏది రేటు ఎక్కువైతే అదే కొనలేము కదండి. ఇంకా అవన్నీ చెప్పుకుంటున్నామండి, అది రేటు ఇది రేటు అండి, అదండి ఇదండి అని. ఇంకేముంటాయండి మాటలు, ఆడవాళ్ళం కలిస్తే ఇంకా అలాగే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఆవిడతో అలా కాసేపు మాట్లాడి ఆవిడ కొంచెం ఒంట్లో బాగోట్లేదంట అవన్నీ చెప్తుంది, ఆయాసం వస్తుందండి అని. ఇంకొంచెం వయసు అయిపోయేసరికి అలాగే ఉంటుందండి, ఆయాసాలు అంటాము, షుగరు, బీపీ ఇలాంటివి చాలా ఉంటాయి అనుకోండి చెప్పే కొలది. ఇంకా ఈ రోజుల్లో తిండిని బట్టి కూడా అలా ఉంటుందండి. ఇంకా ఆవిడతో కాసేపు మాట్లాడాక ఇంట్లోకి వచ్చి చూశానండి, చూడండి ఎలాగుందో ఇల్లు. ఈ పినియాసగాడు వచ్చాడండి, అసలు ఇల్లు ఇల్లులాగా ఉంచట్లేదండి. నిన్న ఏమో చూసారు కదా కాటికంతా పామేసాడండి. ఇగోండి ఇప్పుడు ఇంట్లోకి వచ్చేసరికి మొత్తం చెవులి ఆ డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న సామాన్లన్నీ కింద పాడేసి ఆడి ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నాడండి. ఆడితో పడలేకపోతున్నానండి బాబు నేను. వాళ్ళ అమ్మకు చూస్తే బాగోలేదు, ఈడు చూస్తే ఇలాంటి అల్లరి చేస్తున్నాడు. ఇంకా ఏమో అంకుల్ గారు వెళ్ళి దివ్యాని నవ్యాని తీసుకొస్తారండి. ఇంకా సాయంత్రం రాత్రి అయిపోయింది. ఇంక వాళ్ళు కూడా వచ్చేసారు. అంకుల్ గారు కూడా టీవీ చేసుకుంటా ఎలా ఫోన్ చేస్తే ఇంకా దివ్య రా నాన్న అంటే వెళ్ళారు. ఇంకిద్దరిని తీసుకొచ్చేసారు. టీవీ సగంలో ఆపేసి మళ్ళీ వచ్చి మళ్ళీ చేసుకున్నాడండి పాపము. ఆ పని కూడా పూర్తిగా చేయనివ్వట్లేదు ఈ పిల్లలు సరిగ్గాని. ఇంటికి తీసుకొస్తే అక్కడ చేయడానికేమో ఇళ్ళ దగ్గర చేయడానికి ఆ టీవీలు ఇప్పడానికి కుదరదు. ఏం చేస్తామండి, ఇంకా అలా ఉంటాయి బాధలు. చెప్పి కొలది ఏం చెప్తాంలేండి బాధలు. ఇగోండి ఇంకా నవ్య ఏమో అట్టుపళ్ళు తెచ్చింది వచ్చేటప్పుడు. ఇంకా ఇంకా వాటిని ముద్దాడమే కదా, ఇంకా వచ్చిన వెంటనే వాళ్ళు పడుకున్నా సరే లేపేయడమే కదా. ఇంకా అంకుల్ గారు ఏమో టీవీ చేసుకోవాలమ్మా, లేకండి అమ్మా, మీరు అందరూ పక్కకి వెళ్ళిపోండి అమ్మా అని చెప్తున్నాడు. ఎక్కడ వెళ్ళిపోతారండి, లాగుతారా? జైనా చూడండి చీర కట్టింది. చీర కట్టి వాళ్ళు తక్కువైపోయారని ఇంట్లో ఆవిడ కూడా చీర కట్టుకొని తిరుగుతుంది. పైట వేసుకొని నా పైట ఎలాగుందో చూడండి అని చెప్పుకుంటూ తిరుగుతుంది. ఇంకా వాళ్ళ పిన్నికి చూపిస్తుందండి, నయ్యమ్మ నా చీర ఎలాగుందో చెప్పని. ఆవిడ తెగ ముద్దాడేస్తుందండి. ఈడేమో వాళ్ళ అమ్మ బ్యాగ్ వాళ్ళ నయ్యమ్మ బా క్యారేజ్ బాక్స్ తెచ్చేసి పక్కన ఇడేస్తున్నాడండి. ఇలా ఉంది. ఇంకా అంకుల్ గారు మొత్తానికి ఏదో టీవీ చేస్తున్నారు.
ఆడేమో చాలా డిస్టర్బెన్స్ చేశారండి. అయితే నన్ను ఎత్తుకోమంటాడు, ఎత్తుకుంటున్నాను. ఆడేమో ఆగడు, వెళ్ళిపోతుంటాడు వాళ్ళ తాత దగ్గరికి. ఇంకా ఆఖరికి పట్టుకోండి అమ్మ కొంచెం, జరగండి అమ్మ కొంచెం అని మొత్తానికి వాళ్ళ అక్కకి ఇచ్చేసి బయటికి తీసుకెళ్ళిపోమ్మా అని చెప్పాం. అయినా సరే ఆడు ఎక్కడ ఆగుతాడండి, మళ్ళీ వచ్చేసాడు. ఇంకోండి అరటిపళ్ళు తెచ్చింది కదా, సరే అరటిపండు అన్న ఇస్తే అలా బయటికి వెళ్ళిపోయి తింటాడేమో అని ఒక కాయ తీసి ఇచ్చానండి. నేను ఒక రెండు కాయలు తిన్నాను. నేను పెద్దగా అరటిపండు తిన్నాను, కానీ తెచ్చింది కదా నవ్య, పదే పదే తినమంటుంది ఏదైనా తెస్తే మటుకు. నాకు ఇష్టమైనవి తెస్తుంది అనుకోండి, కాకపోతే నేను అరటిపళ్ళు పెద్ద ఇంట్రెస్ట్గా తిన్నాను. అయితే ఇంకా తనకు ఒక అరటిపండు ఇచ్చి ఇంకా తీసుకొని బయటికి వెళ్ళిపోండి అమ్మ అంటే ఆడు ఎక్కడ వెళ్తాడండి బాబు, ఆడు అసలు వెళ్ళడు. వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయి అల్లరి అల్లరి చూడండి ఆడు ఎలాగ అల్లరి చేస్తున్నాడో. ఇంక మొత్తానికి ఈ అల్లరిలోనే టీవీ చేశాడండి అంకుల్ గారు. అగోండి అలాగా మొత్తానికి అది వచ్చింది బొమ్మ. అంటే బ్లూ కలర్ వస్తే ఇంక బొమ్మ వచ్చినట్టే, ఇంక కేబుల్ ఎడితే వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా అదే టీవీ అది చేసేసి ఇంకా ఆయన పక్కన పెట్టారు. ఇది పొద్దున్నండి, మార్నింగే రెడీ అయిపోయారు. ఇవాళ అంకుల్ గారు మార్కెట్కి వెళ్ళి బెండకాయలు అంట ముదిరిపోయిన బెండకాయలు తెచ్చారంట. ఇంకా దివ్య ఏమో ఇంకా వాళ్ళ నాన్న తినేసిందంట.
నాన్న దెబ్బలాడుతుందంట దివ్య. ఏమో ఏమా పొద్దున్నే తిడుతుంది నన్ను దివ్య అంటున్నాడు. వచ్చి నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నాడు.
బెండకాయలు అన్నీ ముదిరిపోయాయి.
ఆ.
నేను పోయి పావు కేజీ పోయాయి కదా, పావు కేజీ బెండకాయలు ముదిరిపోయాయి. మళ్ళీ కరెక్ట్గా వెళ్ళి టైంకి వస్తారు.
అది
తీసుకో ప్లేట్. వెళ్ళి టైంకి వస్తారు ఎవరో ఒకరు. ఇంకా అక్కడ ఉండిపోయి టైం అయిపోయేదాకా రారు.
ఉమ్.
ఏంటి బాబు?
ఇన్ని తిట్లు తిట్టాడు చెయ్యట్టి, ఇదిగో చెయ్యట్టి మీ నాన్న, ఇదిగో చూడు స్వాతి ఇలా పెట్టి ఇన్ని తిట్లు తిట్టారు నన్ను పొద్దున్నే అంటున్నాడు.
బెండకాయ బాగా ముదిరిపోయింది.
తేడం తెలీదు నాన్నకి. ఆ?
ఇంకా
ఎవరు తిట్టారు?
నువ్వు బెండకాయలు తెచ్చావు, ఎండిపోయావు చూసుకో, బెండకాయలు కొనడం కూడా రాదు, నువ్వు మాట్లాడుతున్నావా అంటుంది.
ఎవరు? ఆహా. ఏమ్మా?
రాదు నిజంగానే ఉన్నమాట.
అదిగో
ఆ?
మళ్ళీ బెండకాయలు ఎలాగ వేపాలో చెప్పు అంటుంది.
మరి పేరు పెడతాడు కదా ఝాన్సక్క, ఏమేమి వెయ్యాలి చెప్పున్నాను అంటే చెప్తున్నాడు.
ఏం చెప్పాడు?
వెల్లుల్లిపాయ వేయాలంట, జీలకర్ర వేయాలంట, మెంతులు వేయకూడదంట.
ఆ. ఆ.
దాని మీద పెట్టి పైన ఉయ్యాల
ఆ.
వెళ్తున్నా.
ఉమ్. నా దగ్గరకు వచ్చి ఇన్ని తిట్లు తిడుతుంది నీ చిన్న కూతురు అంటున్నాడు. నీ కూతురు కాదవా? ఆ?
కారం ఎక్కువైపోయింది.
వాళ్ళు తిడితేనేమో నీ కూతురండి, వాళ్ళు బాగుంటేనేమో నా కూతురు నా కూతురు అని ముద్దాడతారు అంకుల్ గారు. అలా ఉంటుంది కదండి, అందరి ఇళ్ళల్లోనే ఇలాగే ఉంటుందా? నాకైతే మటుకు తలనొప్పి తెప్పించేస్తారండి అందరూ కలిపి. తండ్రి కూతుళ్ళు గొడవ ఆడేసుకుంటూ ఉంటారు, మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. మధ్యలో వాళ్ళు వచ్చి నాకు కంప్లైంట్ చేస్తారు, అంకుల్ గారు కూడా వచ్చి నాకే కంప్లైంట్ చేస్తారండి. వీళ్ళిద్దరిని చక్కబెట్టలేక చిన్న కూతురుతో మరీనండి అంకుల్ గారు అలిగితే మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్ళి కూర్చొని దూకుతూ ఉంటాడు. మొత్తానికి వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయారండి. స్వాతి కూడా హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళి టెస్టులు బాగానే ఉన్నాయమ్మా, కొద్దిగా నీరసంగా ఉంది కదా, కొద్దిగా రెస్ట్ తీసుకోమని చెప్పారంట. ఇంకోండి సత్య ఏమో అలా మళ్ళీ కాసేపు ప్రార్థనకి వెళ్దామని వెళ్తా వెళ్తా ఇంకాసేపు మన ఇంటికాడ కూర్చొని కాసేపు మాట్లాడి వెళ్దామని వచ్చింది. ఇంకా తనతో మాట్లాడుతున్నాను.
మేము వెళ్తున్నాం, స్వాతి వాళ్ళు వస్తున్నారు.
అదే బాగోలేదు కదా, ఒకవేళ జాయిన్ అవ్వమంటే జాయిన్ అయిపోమ్మన్నాం, బాగుంది పర్లేదు మందులు వాడమన్నారంట.
ఆహా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళింది.
గవర్నమెంట్కే పంపిద్దాం, టెస్టులు గట్టా చేయించాలంటే మనం బయట ఎంత అవుతుంది, బోల్డు డబ్బులు అయిపోతుంది.
బయట బోల్డ్ రేట్ అయిపోతుంది అక్కడైనా. నన్ను అడిగితే గవర్నమెంట్లో బాగానే చూస్తున్నారు, చాలా బాగా చూస్తున్నారు గవర్నమెంట్లో అయినా.
ఓ టెస్ట్ చేయించాలంటే వెయ్యి రూపాయలు దాటేస్తుంది, ఎక్కడి నుంచి తెస్తాం? ఎందుకే అక్కడికే పంపిస్తాను నేను. చాలామంది గవర్నమెంట్కి వెళ్ళడానికి ఇష్టపడరు కానీ.
గుడ్లు పాలేస్తున్నానని చెప్పలేదు ఈవిడ, ఫోటో తీయించుకుందని రాను.
ఆ?
బయట ఆ రెండు టెస్టులు చేయడానికి రెండు వేల ఐదు వందలు తీసుకుంటారు.
ఆ. రెండు వేల ఐదు వందలు.
గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీయే మరి, లేకపోతే నేను ఎందుకు
ఏమో నేను ఎప్పుడు ఏ పిల్లలకి వచ్చినా అక్కడికే తీసుకుపోతాను, ఎక్కడి నుంచి తెస్తాంరా డబ్బులు.
అంతేలే గవర్నమెంట్ ఎక్కడి నుంచి అన్ని జరుగుతాం.
మధ్యతరగతి అంటాంగా, మధ్యతరగతి కన్నా తక్కువే అనిపిస్తుందండి మేమైతే. ఎందుకంటే చాలా డబ్బులు అవుతాయండి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే. ఆ టెస్ట్ అంటారు, ఈ టెస్ట్ అంటారు, ఇంచుమించు ఒక ఇరవై పాతిక వేలు దాకా టెస్ట్లే చెప్తారండి. ఆల్రెడీ నేను ఝాన్సీతో పడ్డాను ఒకసారి, ఇంకా తగ్గట్లేదు. కాకినాడ వెళ్ళి ఏదో టెస్ట్ చేయించమన్నారో దానికి పదిహేను వేలు అవుతుంది, ఓ రెండు వేలు తగ్గింటారు వెళ్ళండి అన్నారు. కానీ ఇంకా తర్వాత నేను ఇంకా తీసుకెళ్ళకుండా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోయానండి. అక్కడ జాయిన్ చేసుకుని ఐదు రోజులు హాస్పిటల్లో ఉంచి కోర్సు వాడితే తగ్గిపోయిందండి. నిజంగా అప్పుడు అనిపించింది నాకు, అంటే చిన్నప్పటి నుంచి అలాగే తీసుకెళ్తాను కానీ ఎందుకో అప్పుడు కొంచెం హాస్పిటల్లో ఉండడానికి కొంచెం నాకు పిల్లలతో కుదరక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే తగ్గిపోద్ది కదా అన్న ఉద్దేశంతో తీసుకెళ్ళి చాలా బాధపడ్డాను. అందుకే నేను ఎవరికన్నా సరే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి అమ్మా అని చెప్తానండి. నేను కూడా గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్తానండి ప్రతి విషయానికి. ముందు ఆర్ఎంపీ డాక్టర్కి చూపిస్తానండి, తగ్గకపోతే వెంటనే మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోతాను. ఇంకా అదే ఎవరికన్నా చెప్తానండి. ఇంకా అయ్యే విషయాలు చాలా సత్యతో అలా కూర్చొని మాట్లాడాను కదండి, ఇదండి విషయం. ఇంకా స్వాతికి బాగానే ఉందని చెప్పారు. ఉంటానండి, బాయ్.